ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 21వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మీరు దీని నుండి అస్సలు తప్పించుకోలేరు. అయితే దేని నుండి మీరు తప్పించుకోలేరు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Tula rasi వారికి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. వస్తున్నాయి. ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడూ కూడా వీరు ముందు వరుసలోనే ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. జీవితంలో ఏదైనా పని మొదలు పెట్టే ముందు వీరు తొందరపాటుతనంతో తీసుకునే నిర్ణయాల కారణంగా అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో Tula rasi వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే Tula rasi వారు ఎవరైనా సరే చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకొనిపోయి ఉన్నట్లయితే కనుక మీకు శుభ గడియలు రాబోతున్నాయని చెప్పుకోవాలి. ఖచ్చితంగా మీరు ఒక అవకాశాన్ని అందిపుచ్చుకోబోతున్నారు. అంటే ఆర్థికపరమైన అంశాల గురించి మీరు అప్పుల ఊబి నుండి బయటపడే ఒక మార్గాన్ని భగవంతుడు మీ ముందుకు తీసుకుని రాబోతున్నాడనే చెప్పుకోవాలి. అలాగే Tula rasi కి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలం నుండి ఒక నిర్ణయం తీసుకోవటంలో చాలా సతమతమవుతున్నారు. అయితే ఈ రోజు ఆ నిర్ణయం మీరు తీసుకోక తప్పదు. అంటే చాలా కాలం నుండి దీన్ని వాయిదా వేస్తూ వస్తున్నారు. అయితే దీని నుండి ఈరోజు అస్సలు తప్పించుకోలేరనే చెప్పుకోవాలి. అంటే పరిస్థితి ఏ విధంగా వస్తుందంటే ఖచ్చితంగా మీరు ఆ నిర్ణయం తీసుకుని తీరాలి. అటువంటి పరిస్థితి రాబోతుంది. అయితే ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే ఆలోచించి అనుభవజ్ఞుల సలహా తీసుకుని ఖచ్చితమైన నిర్ణయాన్ని తీసుకోండి. ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చేయవు.
కాబట్టి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి, అనుభవజ్ఞుల సలహా తీసుకోండి, ఆ పరమశివుణ్ణి ఆరాధించిన తర్వాతే ఆ నిర్ణయం ఏంటో తీసుకోండి. అది కెరియర్కి సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి, ఉద్యోగ జీవితానికి సంబంధించింది కావచ్చు, మీరు కుల వృత్తులు చేస్తున్నట్లయితే కనుక దానికి సంబంధించింది కావచ్చు. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో మీరు ఆ నిర్ణయం తీసుకునే అవకాశాలైతే ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలం నుండి ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ పని మొదలు పెట్టడం విషయంలో చాలా ఆలస్యం చేస్తున్నారు. అటువంటి వ్యక్తులు కూడా ఆ పనిని మొదలు పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో చాలా కాలం నుండి ఏ సమస్యతో అయితే మీరు బాధపడుతున్నారో ఆ సమస్య నుండి మీకు విముక్తి లభించబోతుంది. అలాగని మీరు పనులను వాయిదా వేస్తే మాత్రం అస్సలు కుదరదు. అంటే ఊహించని కొన్ని సంఘటనల ద్వారా, కొన్ని అంశాల ద్వారా మీరు ఖచ్చితంగా ఆ పనిని ఈరోజు పూర్తి చేయాలి లేదా మొదలు పెట్టాలి. అటువంటి పరిస్థితులైతే ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక యాత్రలకు బయలుదేరే వ్యక్తులకి కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కొంతమందితో పరిచయం అనేది కేవలం అదే సమయంలో ముగిసిపోతుంది. అంటే మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు వారు పరిచయం అవుతారు, అప్పుడే మాట్లాడతారు, అప్పుడే ఎవరి దారిన వారు వెళ్ళిపోతారు. కానీ ఈ రోజు మీ యొక్క జీవితంలోకి వచ్చేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్గా మారొచ్చు, లేదా మీకు చాలా దగ్గరి ఆప్తులుగా, మిత్రులుగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఊహించని పరిణామం మీ యొక్క జీవితంలో ఉండబోతుంది. తులారాశికి చెందినటువంటి రాజకీయ నాయకులకి ఈరోజు సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. మీరు చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఆ అవకాశం కోసం చాలా రోజులుగా మీరు ప్రయత్నాలు చేశారు. ఎన్నో రకాలుగా మీరు ప్రయత్నాలు చేసినా కానీ ఆ ఫలితం మాత్రం మీకు దక్కలేదు. ఈరోజు ఆ ఫలితం దక్కే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఏదైనా పని మొదలు పెట్టే ముందు 1కి 4 సార్లు ఆలోచించి పనిని మొదలు పెట్టండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలం నుండి ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నట్లయితే కూడా మీరు అనారోగ్య సమస్య నుండి బయటపడే మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడని చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు ఉండబోతున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి కొన్ని అవకాశాలు వస్తాయి, కొన్ని సమస్యలకి పరిష్కారాలు లభిస్తాయి, కొన్ని నిర్ణయాలు మాత్రం ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా పని మధ్యలో ఊరికే ఆపేస్తున్నారు, పని చేయటం లేదు, అటువంటి పని ఈరోజు ఖచ్చితంగా మీరు చేయాల్సి వస్తుంది. దాని నుండి అస్సలు తప్పించుకోలేరు. కొన్ని నిర్ణయాలను వాయిదా వేస్తూ వస్తున్నారు. అటువంటి వారు కూడా ఖచ్చితంగా ఆ నిర్ణయాన్ని తీసుకోవాల్సినటువంటి పరిస్థితులైతే మీకు వస్తాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు ఉండబోతున్నాయి. అలాగే కొన్ని అంశాల నుండి మీరు అస్సలు తప్పించుకోలేరనే చెప్పుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క తులారాశికి చెందినటువంటి వ్యక్తులు, వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వినియోగదారులతో కానీ లేదా మీరు భాగస్వామ్య వ్యాపారం చేస్తున్నట్లయితే భాగస్వాములతో కానీ గొడవలు జరిగే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశికి చెందినటువంటి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారు చాలా కాలం నుండి ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతున్నారు, మానసికంగా కృంగిపోతున్నారు. అటువంటి సమస్య నుండి బయటపడే మార్గాన్ని మాత్రం భగవంతుడు ఈరోజు మీకు చూపించబోతున్నాడు. అలాగే ఉద్యోగస్తులకి పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. పని ఒత్తిడి కారణంగా మీరు ఏదైనా పని చేసే విషయంలో కొన్ని అవాంతరాలు కూడా ఎదురుకావచ్చు. పై అధికారుల నుండి మాట పడాల్సిన పరిస్థితి కూడా మీకు కనిపిస్తుంది. అలాగే తోటి ఉద్యోగస్తులు ఒక విషయంలో మిమ్మల్ని ఇరికించడానికి కూడా ప్రయత్నం చేయవచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో కొన్ని శుభప్రదమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని ప్రతికూలతలు కూడా ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశాల్లో తులారాశికి చెందినటువంటి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారు ఎవరైనా నూతన వ్యాపార పెట్టుబడుల గురించి చాలా కాలంగా యోచన చేస్తున్నట్లయితే మీరు దానికి సంబంధించి ఈరోజు సరైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. విదేశాలకు వెళ్లటానికి చాలా కాలంగా కలలు కంటున్న వ్యక్తులు ఈరోజు దినఫలాల ప్రకారం మీరు విదేశాలకు వెళ్ళటానికి ఇదివరకు ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 21వ తేదీ సోమవారం అనేది మీకు గడవబోతుంది. కానీ కొన్ని నిర్ణయాలు మాత్రం మీరు తీసుకోక తప్పదు, కొన్ని పనులు మీరు మొదలు పెట్టక తప్పదు. అంటే వీటి నుండి మీరు తప్పించుకోలేని పరిస్థితి అయితే మీకు గోచరిస్తుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలైతే ఉండబోతున్నాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ మీకు శుభప్రదమైన ఫలితాలను ప్రసాదిస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి ఆ పనిని మొదలు పెట్టండి. ఎటువంటి విఘ్నాలు ఉన్నా కానీ ఆ విఘ్నేశ్వరుడు ఆ విఘ్నాలన్నింటినీ కూడా తొలగిస్తాడు. ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు ఉండబోతున్నాయి. కొన్ని అంశాల నుండి అస్సలు మీరు తప్పించుకోలేరు. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.